ఇది ఒక transistor. అసలు ఇది ఎలా వర్క్ అవుతుందంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఇది ట్యాంక్ అనుకుందాం. ట్యాంక్లో వాటర్ అనేది ఇక్కడ ఫ్లో అవ్వాలి. సో ట్యాంక్లో వాటర్ కంట్రోల్ చేయాలంటే ఇక్కడ ట్యాప్ ఉంటుంది. ట్యాప్ని మనం కంట్రోల్ చేస్తే ఫ్లో ఆఫ్ వాటర్ అనేది ఇందులో కంట్రోల్ అవుతుంది. స్టాప్ చేస్తే ఆగిపోతుంది. కొంత ఫ్లో పెడితే కొంత వాటర్ వస్తుంది. ఫుల్గా ఆన్ చేస్తే ఫుల్ వాటర్ వస్తుంది. సో ఈ విధంగా transistor అనేది వర్క్ అవుతుంది. ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ దీన్ని ఇక్కడ ట్యాప్లో అవుట్పుట్ అనుకుంటే ఇక్కడ ఎల్ఈడి, ఇక్కడ లైట్ పెడదాం బల్బు. సో బల్బుకి అవుట్పుట్ వస్తుంది అనుకుందాం. ఇది transistor, దీన్ని కంట్రోల్ అని చెప్పాం. ఇది బ్యాటరీ పవర్ అనమాట. సో ఇక్కడ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఇచ్చాం. ఇక్కడ ఏం చేస్తుందంటే ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ బ్యాటరీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఎల్ఈడి అనేది వెలగదనమాట. సో ఇక్కడ ఎలాగైతే వాటర్ అనేది బయటికి రాదు. ఇక్కడ మనం చూసుకున్నట్టుగైతే transistorకి ఒక బేస్ టెర్మినల్ ఉంటుంది, ఈబీసీ. సో అది ఎమిటర్ బేస్ కలెక్టర్ అనమాట. కలెక్టర్ అంటే కలెక్టర్ కరెంట్ని కలెక్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ బేస్కి ఎప్పుడైతే మనం పవర్ ఇస్తామో, పవర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇందులో ఇటు నుండి వచ్చిన పవర్ అనేది ఇందులో ఫ్లో అవుతుంది. అంతవరకు ఇది మధ్యన గేట్లా వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎలా అయితే మనం ట్యాప్ని యూజ్ చేసామో, సో అలానే ఇక్కడ చూసుకున్నట్టుగా ఇక్కడ పవర్ ఇవ్వాలి కదా. సో ఇక్కడ ఎన్పిఎన్ అనమాట. ఎన్పిఎన్ అంటే ఏంటంటే సో ఇక్కడ పవర్ అనేది సో డైరెక్ట్ కింద కనెక్ట్ చేసాం అనుకోండి. సో మీకు జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తాను. దీంట్లో సినారియో వేరేగా రెసిస్టర్ యూజ్ చేస్తాం. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ కనెక్ట్ చేస్తే ఏమవుతుందంటే బేస్కి కరెంట్ వెళ్ళిన వెంటనే ఫ్లో ఆఫ్ కరెంట్ అనేది ఈ విధంగా వెళ్ళి లైట్ అనేది ఎంటర్ అవుతుంది. అలా కాకుండా ఇక్కడ సెన్సార్ పెట్టాం, లైట్ సెన్సార్ అంటే ఇక్కడ ఎల్డిఆర్ అని ఒకటి పెట్టాం అనుకోండి. ఎల్డిఆర్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, దీని మీద లైట్ పడింది అనుకోండి, లైట్ పడిన వెంటనే ఇక్కడ కరెంట్ అనేది ఈ విధంగా ఫ్లో అయ్యి ఇందులో ఎల్ఈడి అనేది వెలుగుతుంది అన్నమాట. సో ఇక్కడ నైట్ నైట్ టైం లైట్ దీని మీద పడదు కాబట్టి సో ఇది బే బేస్కి పవర్ వెళ్ళకపోవడం వల్ల ఏమవుతుందంటే సో ఇందులో ఫ్లో ఆఫ్ కరెంట్ అనేది ఇటు ఫ్లో అవ్వదు కాబట్టి లైట్ ఆగిపోతుంది. ఇది లైట్ సెన్సార్కి యూజ్ చేయొచ్చు. ఇంకా చాలా వీడియోస్ మనం చేద్దాం. ఇది జస్ట్ బేసిక్ మాత్రమే. మీకు ఏమైనా డౌట్ వస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే దాని గురించి కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇలాంటి వీడియోస్ డైలీ టూ shorts వస్తుంది. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.